హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి twenty eight inches blouse cutting ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా ఉంటుంది. అలాగే కొన్ని టిప్స్ కూడా చెప్తానండి. క్రాస్ కటింగ్ ఎలా తీసుకోవాలి, ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ దగ్గర ఎలా తీసుకోవాలనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. మీరు వీడియో చూస్తూ కూడా పేపరు ఇలా దగ్గర పెట్టేసుకొని, అలాగే ఆది బ్లౌజ్ అనేది పేపరు ఆది బ్లౌజు ఇలా కత్తెర అనేది ఉంటే చాలండి, టేప్తో పని లేకుండా కూడా చెప్తానండి. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, ఫస్ట్ వచ్చేసి మనకు మీరు కొంచెం బండ గుర్తుగా పెట్టుకోండి. ఇక్కడ చూడండి, మనకు బ్యాక్ సైడ్ ఇలా రివర్స్గా తీసుకోండి. బ్లౌజ్ని రివర్స్లో తీసుకొని మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ అనేది క్లోజ్గా ఉంటుంది కదా, ఇక్కడ సైడ్ కూడా మనము పేపర్ అనేది క్లోజ్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇవి రెండు కూడా ఇలా ఇలా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి, ఇలా క్లోజ్గా ఉండేటట్టు. ఈ ఓపెన్స్ అనేటివి ఇలా ఉన్నాయి కదా, ఇది కూడా ఈ ఓపెన్స్ అనేటివి ఇలా ఆపోజిట్లో వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఇలా ఆపోజిట్లో అనేది వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఎప్పుడు మనం బ్యాక్ పార్టే కట్ చేస్తాం ఫస్ట్ వచ్చేసి, కాబట్టి మనము బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇవి మాత్రం బండ గుర్తులాగా గుర్తుపెట్టుకోండి మీరు. అలాగే క్లాత్కి కొన్ని క్లాత్లు అనేటివి హెచ్చు తగ్గులు ఉంటాయి కదండి, ఆ హెచ్చు తగ్గుల కోసము ఇది కట్ చేసేసేయాలండి. ఒక పాదం అంతా ఇట్లా స్ట్రేట్గా మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసేసేయాలి. అలాగే మరొక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది ఇలా వేసేసుకోండి కుట్టు కోసం ఇది, ఓకేనండి. కింద సైడ్ కుట్టు కోసం ఇది, ఇదేమో కటింగ్లోకి హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే. ఇప్పుడు వచ్చేసి మీరు ఈ ఆది బ్లౌజ్ని ఇలా కరెక్ట్ కొలతలు అనేది పెట్టేసుకోండి. అయితే టేప్తో పని లేకుండా చెప్తున్నాను కాబట్టి మీకు ఒకవేళ టేప్ ఉంటే టేప్ యూస్ చేసుకోండి, ఓకేనండి. టేప్ లేకపోతే ఎలా కొలతలు తీసుకోవాలి అక్క, మళ్ళీ మేము కొత్తగా నేర్చుకుంటున్నాము, ఇవన్నీ ఏం పెట్టుకోలేమని అనుకుంటే వన్ ఇంచ్ అంటే ఇంత, టూ ఇంచెస్ అంటే ఇంత, త్రీ ఇంచెస్ అంటే ఇంత, ఓకేనా అండి. One inch, two inches, three inches, okay. మనం ఇలా వేలుతో కూడా తీసుకుంటే సరిపోతుంది, లేకుంటే వన్ ఇంచ్ అంటే ఇంత, టూ ఇంచెస్ అంటే ఇంత, త్రీ ఇంచెస్ అంటే ఇంత. మనకు ఇక్కడ చూడండి కరెక్ట్గా ఉంటుంది. మనకి ఇక్కడ త్రీ ఇంచెస్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మీకు డౌట్ అనేది ఉంటుందని నేను చూపిస్తున్నాను ఇలా, ఓకేనండి. ఇప్పుడు మీరు ఇక్కడ ఆది బ్లౌజు ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ డాట్స్ అనేటివి ఉంటాయి కదా, రెండు డాట్స్ ఉంటాయి బ్యాక్ సైడ్, మీరు చూసుకోండి మీ ఆది బ్లౌజ్కి. వాటి కోసం వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది, కొంచెం అందాలతో ఇలా మార్కింగ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఈ సైడ్ జెంటింగ్స్ కోసము ఇది ఎంత ఉంటే అంతైనా మార్కింగ్ చేసుకోవచ్చు. కొన్ని బ్లౌజ్లకి ఈ సైడ్ జెంటింగ్స్ దగ్గర కొంచెం తక్కువగా ఇంతే ఉంటుంది కదండి, ఇలా కొంచెం ఎక్కువగా కూడా తీసుకోవచ్చు, ఓకేనా అండి. నేను చెప్తున్నాను, ఇట్లా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం కరెక్ట్గా ఇలా పట్టేసి బ్యాక్ నెక్ అండి ఇది ఫస్ట్ ఇక్కడ కుట్టుకు, ఇది ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, మళ్ళీ కుట్టు కోసం కావాలి కదా, కుట్టు కోసం ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా మార్కింగ్ అనేది చేసుకోండి. హాఫ్ ఇంచ్ చేసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కుట్టు పాదం మందం అంత పర్ఫెక్ట్గా వేయలేకపోతారు కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం అనుకోండి, అటు ఇటుగా అయినా క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మనకు ఇది బ్యాక్ సైడ్ ఉందండి. ఇక్కడ మొత్తం కూడా బ్యాక్ సైడే తీసుకోవాలి కొలత అనేది. ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా పెట్టేసి ఇక్కడ చంక భాగం ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఇక్కడ మళ్ళీ కుట్టు కోసం కావాలగా ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు ఇలా చేసుకోవాలన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మనము పొడవు తీసుకుందాం. ఆది బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి, మరీ ఇలా లాగి పట్టకూడదు, జస్ట్ ఇలా పడితే సరిపోతుంది. ఈ పొడవు అనేది ఎక్కడ తీసుకోవాలి అంటే ఫస్ట్ మీరు ఇక్కడైతే తీసేసుకోండి. ఇలా ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ ఇలా రెండు మార్కింగ్ చేసుకోవాలి. పైన మార్కింగ్ వచ్చేసి ఎక్స్ట్రా కోసము, కింద మార్కింగ్ వచ్చేసి కుట్టు దగ్గర ఉన్న మార్కింగ్ అన్నట్టు ఇక్కడ. ఓకేనా అండి. ఇప్పుడు వచ్చేసి మనం పొడవు తీసుకున్నాము, వెడల్పు తీసుకున్నాము, సైడ్ జెంట్రిక్స్ తీసుకున్నాము, చంక భాగం దగ్గర తీసుకున్నాము కదండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇవి అన్నీ కూడా తీసుకున్నాం కదా. ఇప్పుడు మనకు షోల్డర్ నెక్ ఎలా తీసుకోవాలని డౌట్ రావచ్చు కొంతమందికి. చాలామంది నాకు కామెంట్ కూడా చేస్తున్నారు, అక్క మీకు షోల్డర్ నెక్ దగ్గర అర్థం కావట్లేదు, చాలా క్లారిటీతో తీయండి వీడియో అని చెప్పేసి. వారి కోసం అని చెప్పేసి నేను ఇప్పుడు బ్లౌజు మనం ఇప్పుడు కొలతలు తీసుకున్నాం కదా, ఆ బ్లౌజ్ని కరెక్ట్గా తీసుకోండి. అంటే ఇంతకుముందు రాంగ్ సైడ్ తీసుకున్నాం కదా, ఇప్పుడు రైట్ సైడ్ ఇలా వేసేసుకోండి. మొత్తం కూడా ఇలా బ్యాక్ పార్ట్ కరెక్ట్గా ఇలా రెండు జమతలు కరెక్ట్గా పెట్టుకొని మనం కొలతలు తీసుకునే అన్నీ కూడా కరెక్ట్గా సెట్టింగ్ అనేది చేసేసి ఇక్కడ కూడా కరెక్ట్గా ఉందో లేదో ఇలా కరెక్ట్ సెట్ చేసేసుకోండి. ఇక్కడ మొత్తం కూడా కరెక్ట్ సెట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే మళ్ళీ మార్చకండి, ఎందుకంటే మనం ఫస్ట్ తీసుకున్న కొలతలు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. మనం ఇప్పుడు రివర్స్లో లేదు, ఈ బ్లౌజ్ అనేది కరెక్ట్ రా రైట్ సైడ్ ఉంది కాబట్టి మీకు హెచ్చు తగ్గులు అనేది అనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేంజెస్ చేయొద్దు ఇక్కడ అసలుకి. ఓకేనండి. ఇప్పుడు ఇక్కడ నెక్ దగ్గర ఇక్కడ ఉంది కదా మనకు, ఇక్కడ ఉంటే ఫస్ట్ ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. మళ్ళీ ఒక పాదం మందం ఇక్కడ సైడ్ చేసుకోండి, రెండు మార్కింగులు చేసుకోండి ఇక్కడ. ఎందుకోసం రెండు మార్కింగ్లు అంటే ఫస్ట్ ఇక్కడ కుట్టు ఎక్కడ ఉందో అక్కడ వరకు ఒక మార్కింగు, మళ్ళీ కుట్టు కోసం మనం కుట్టేటప్పుడు కావాలి కాబట్టి దానికోసం అనేది ఈ మార్కింగు. మనం కుట్టిన తర్వాత ఇక్కడికే వెళ్తుంది మనం కుట్టింది కూడా. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనకు షోల్డర్ దగ్గర, షోల్డర్ దగ్గర కూడా సేమ్ అంతే. ఫస్ట్ ఒక మార్కింగు, సెకండ్ ఒక మార్కింగ్, కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం ఒక మార్కింగు. ఓకేనండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ని తీసేసేయండి. తీసేసి మనం ఆది బ్లౌజ్తో చెప్పానండి మీకు, ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేటివి వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక తర్వాత మళ్ళీ ఇక్కడ ఎంత తీసుకోవాలి, ఇక్కడ మనకి ఎంత వచ్చిందో ఒకసారి చూడండి. చూడండి మనకు రెండు ఇంచులు వచ్చింది. ఇక్కడ మనము రెండు ఇంచుల పైన ఇలా కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా అండి.
ఇక్కడ మనకు రెండు ఇంచులు వచ్చింది, ఇలా రెండు పావు వచ్చింది. ఇక్కడ రెండు పావు కంటే రెండున్నర కంటే అస్సలు ఎక్కువ ఉండకూడదు. షోల్డర్ మాత్రం త్రీ ఉంచ ఉండొచ్చు, త్రీ అండ్ హాఫ్ కూడా ఉండొచ్చు. ఇక్కడ మనకి ఎంత తీసుకున్నాం ఇప్పుడు రెండున్నర తీసుకున్నాం, కరెక్ట్గా తీసుకున్నామండి. ఇక్కడ మనకు మీద ఎంత తీసుకుంటే కింద దానికంటే ఒక రెండు పావులు ఎక్కువ తీసుకోవాలి, అంటే ఒక రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి కింద సైడ్ ఎప్పుడు కూడా. నెక్కు దగ్గర అండి ఇది ఇలా క్రాస్గా వస్తుంది, దీన్ని ఇలా మార్కింగ్ చేసేసేయండి. ఓకేనా? ఫస్ట్ మనం ఇప్పుడు ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, దాని నుంచి మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, దాని నుంచి మార్కింగ్ అనేది చేసుకోండి ఇలా. ఓకే, ఇక్కడ ఇలా మార్కింగ్ కరెక్ట్గా వేసేసి ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఇలా హాఫ్ ఇంచు అంటే మనకు తెలిసిపోతుంది ఆల్రెడీ. జస్ట్ ఇలా హాఫ్ ఇంచు, వన్ ఇంచులో ఇక్కడ వన్ ఇంచు కదా, హాఫ్ ఇంచు సరిపోయింది. మీకు అందాజతో తెలిసిపోతుందండి. ఇలా మార్కింగ్ వచ్చే వరకు కరెక్ట్గా ఇలా మార్కింగ్ అనేది వేస్తూ ఉండాలి. ఇక్కడ వచ్చేసి మనకు సిక్స్ ఇంచెస్ కరెక్ట్గా ఉందో లేదో నేను మీకు చూపించడానికి కోసం మాత్రమే ఈ టేప్ అనేది వాడుతున్నాను. ఆల్రెడీ నేను మీకు ఆది బ్లౌజ్తోనే చెప్పాను, మళ్ళీ టేప్ ఎందుకు పెడుతుర్రు అక్క అని అనుకోకుండా మీకు ఆది బ్లౌజ్తో ఆల్రెడీ ఇక్కడ నేను మార్కింగ్ అనేది చూపించాను. అది కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి చెక్ చేస్తున్నాను. చూడండి, మనకు కరెక్ట్గా ఉంది. ఓకేనా? ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుంది, సిక్స్ ఉంటుంది, కొందరికి సిక్స్ ఉంటుంది, కొందరికి ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి మనం ఆది బ్లౌజ్తో తీసుకోవాలి ఎప్పుడు కూడా. ఇక్కడ పైన మార్కింగ్కి ఇలా కరెక్ట్గా వేసేసుకోవాలి. ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా ఇలా. ఇక్కడనేమో మనకు వన్ ఇంచు, ఇలా వన్ ఇంచ్ వేసుకొని ఇలా. ఓకేనండి. ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ త్రీ ఇంచెస్, ఇక్కడ టూ ఇంచెస్ తీసుకోవచ్చు, టూ టూ పాయింట్స్ కూడా తీసుకోవచ్చు. ఓకేనా అండి. ఇక్కడ మనకి ఈ కొలతను బట్టి మీకు మొత్తం ఇక్కడ గీసేసి చూపిస్తాను. దీని నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం ఆల్రెడీ కొలతకు తీసుకున్నాం కదా, అలానే మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ సైడ్ జెంటిక్స్ దగ్గర మాత్రం కొంచెం క్రాస్గా వస్తుంది ఇలా. మీ ఆది బ్లౌజ్ కూడా ఒకసారి చెక్ చేయండి, క్రాస్గా ఉంటుంది సైడ్ జెంటిక్స్ దగ్గర. ఇక్కడ షోల్డర్కి మిడిల్లో చూసుకొని డాట్స్. ఓకేనండి, బ్యాక్ డాట్స్ అండి. బ్యాక్ డాట్స్ కోసమే కదా ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకున్నాం మనం, వీటి కోసమే పెట్టుకున్నాము. దీని పొడవు వచ్చేసి త్రీ తీసుకోవచ్చు, లేదంటే త్రీ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు పొడవు. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఒక ఒక డౌట్ చెప్తానన్నా కదండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకు ఇక్కడ సెవెన్ ఉంది, ఇక్కడ సెవెన్, ఈ వన్ ఇంచ్ వచ్చేసి మనకు డాట్స్ కోసం ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ ఉంటుంది. అంటే మనకి ఇప్పుడు ఎంత ఉందో చూద్దాం. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది ఇక్కడ, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఏమో మనకి సైడ్ జాయింట్ కోసం. ఓకేనా అండి, మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు చెప్పాను కదండి, ఇక్కడనేమో మనకు ఉక్స్ పట్టి టూ ఇంచెస్, కాజా పట్టి త్రీ ఇంచెస్ ఇక్కడ రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ two inches neck, three inches shoulder కదా. ఇక్కడ వెళ్ళే క్లాత్ ఎప్పుడు కూడా మనకు ఉక్స్ పట్టి కాజా పట్టికి వెళ్తుంది అన్నట్టు ఇందులో. ఓకేనండి, ఇక్కడ కింద సైడ్ కటింగ్ అనేది చేసేసేయాలి. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దని చెప్పేసి నేను కట్ చేసేస్తున్నాను. కటింగ్ కంపల్సరీ చేయాలండి. ఇక్కడ ఎక్స్ట్రా కోసం మనము అది క్రాస్గా ఉందేమో అని చెప్పేసి కట్ చేసాం కదా, అది ఇలా నెమ్మదిగా కట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ ఒక లైక్ అయినా సింబల్తోని కామెంట్ చేయండి. ఇలా నెమ్మదిగా కట్ చేసుకోండి. ఓకేనండి, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, మనకు ఇక్కడ ఇంకొకటి నేను చెప్తానండి. చూడండి, మనకు కరెక్ట్గా బ్యాక్ సైడు కరెక్ట్గా ఉండడం కోసం అన్నట్టు ఇది జస్ట్ ఇలా ఇక్కడ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, డాట్స్ కోసం పెట్టుకున్నాక తర్వాత ఇలా మార్కింగ్ అనేది చేసి కట్ చేయండి. జస్ట్ ఒక పాదం అంతా బ్యాక్ సైడ్ మనకు చక్కగా కూర్చుంటుంది అన్నట్టు. ఇలా ఈ డాట్స్ పెట్టిన తర్వాతనే కటింగ్ అనేది చేసుకోవాలి కొంచెం, అది కూడా ఫస్ట్ గీత నుంచి ఈ చివరి వరకు కొంచెం క్రాస్గా మార్కింగ్ చేసి. ఓకేనండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూపిస్తానండి. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇక్కడ బ్యాక్ పార్ట్ వెళ్ళింది, ఇక్కడ షేప్ పట్టీలు, ఇక్కడ ఫ్రంట్ పార్ట్, ఇక్కడ ఉండే క్లాత్కి హ్యాండ్స్ అనేటివి వస్తాయండి. నేను ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ అనేది చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోవాలి బ్యాక్ పార్ట్కి. ఇది బ్యాక్ పార్ట్ కదా, దీనికి మనం ఈ ఫ్రంట్ పార్ట్ కొలత, ఇది ముందు భాగం అండి, ఇది ఎక్కడ ఎలా ఉందో అంత మార్కింగ్ చేసేసి దీన్ని ఇలా మలిపేసేయాలి. వన్ ఇంచు రావచ్చు, టూ ఇంచెస్ రావచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా రావచ్చు. అయితే మనకి ఎంత వచ్చిందో చూద్దాం. టూ ఇంచెస్ అనేది వచ్చింది. ఈ టూ ఇంచెస్ని ఇలా మలిపేసేసుకోండి. ఓకేనండి, ఇలా మలిపేసేయండి. మీకు ఆది బ్లౌజ్తో కొలత అందుకే తీసుకోవాలండి ఎప్పుడు కూడా, అది ఎంత వచ్చిందో అంత మలిపేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము ఈ ఓపెన్స్ ఉన్న సైడు ఈ బ్యాక్ నెక్ అనేది పెట్టుకోవాలి. అది కూడా ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఓకేనా, ఇలా క్రాస్గా పెట్టండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇందులో కరెక్ట్గా సెట్ అయింది అన్నట్టు. పెద్ద సైజ్ బ్లౌజ్లకి ఇలా వస్తుంది ఇక్కడ. ఓకేనా అండి, ఇలా ఇలా పెట్టినప్పుడు ఇక్కడ వన్ ఇంచు ఉండదు అన్నట్టు. ఇక్కడ వన్ ఇంచు పేపర్ లేకపోవడం వల్ల మీరు ఏంటంటే కన్ఫ్యూజ్ అనేది అవ్వద్దు. మీరు ఇలానే మార్కింగ్ అనేది చేయండి. ఇది ఇక్కడ మనకి కటింగ్లోకి వెళ్ళిపోతుంది అన్నట్టు, ఇక్కడ ఉక్స్ పట్టి ఇవన్నీ వచ్చేస్తాయి అన్నట్టు. ఓకేనా, ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసి ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసుకోండి.
ఇలా ఎలా ఉందంటే అలా మొత్తం కాదండి, ఇక్కడ మనం కొలత తీసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మనము ఇక్కడ కింద సైడు ఇక్కడ ఇక్కడ పెద్దగా వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఇలా పెద్దగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది తీసేసేయండి. చంక భాగం దగ్గర జస్ట్ ఇలా పాదం మందం లోత్ అనేది తీసుకోవాలి. హ్యాండ్స్కి లోతు తీస్తాం కదా, ఇప్పుడు మనం ఇక్కడ చంక భాగం దగ్గర కూడా లోతు తీసుకోవాలి. ఓకేనా? ఇలా. ఓకే, ఇక్కడ మనం ఇప్పుడు జస్ట్ ఒక హాఫ్ ఇంచుకు మార్కింగ్ అనేది చేయండి. ఓకే, హాఫ్ ఇంచుకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు మార్కింగ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఆది బ్లౌజ్తోనే చూపిస్తాను చూడండి. ఇది మనం మలిపేసేయాలి, ఉక్స్ పట్టి అయినా సరే కాజా పట్టి అయినా సరే మలిపేసేసి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం స్కేల్ ద్వారా కొట్టాలి గీత అనేది ఇలా. ఓకే, ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ ఇలా లోతు తీసుకోవాలి. హాఫ్ ఇంచ్, ఓకేనండి, హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. ఇక్కడ ఎప్పుడు కూడా హాఫ్ ఇంచే లోతు తీసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ అలా తీసుకున్నారనుకుంటే గల్ల అనేది పెద్దగా అయిపోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడనేమో మనకు కుట్టు కోసం మార్కింగ్ అనేది చేసేసి ఇక్కడ షేప్ పట్టి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇలా పెట్టేసి షేప్ పట్టి ఏమో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది కదా. మళ్ళీ ఎక్స్ట్రా కోసం పైకి మార్కింగ్ చేయొద్దు, ఎప్పుడు కూడా కిందికి మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు కిందికి మార్కింగ్ చేయండి. ఓకేనండి. ఫస్ట్ది ఏమో మనకు మెయిన్ షేప్ పట్టి కుట్టు ఇక్కడ ఉంది, అయితే ఎక్స్ట్రా కోసం మళ్ళీ మీదికి మార్కింగ్ చేసుకోవద్దు మీరు ఎప్పుడు కూడా, ఇక్కడ కిందికి మార్కింగ్ చేసుకోవాలి హాఫ్ ఇంచు. ఓకేనండి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచు నుంచి ఈ ఎక్స్ట్రా కోసం ఇలా కలిపేసేయండి. జస్ట్ మనకి ఇలా షేప్ వచ్చేటట్టు చూసుకొని కలపాలండి. ఇది కూడా ఎలా ఉండాలో మార్కింగ్ అనేది చేసింది కటింగ్ చేయండి. మీరు మార్కింగ్ కరెక్ట్గా చేస్తే కటింగు అలాగే స్టిచ్చింగు అన్నీ కూడా కరెక్ట్గా వస్తాయి అన్నట్టు. మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే హ్యాండ్స్ షేప్ పట్టీలు నేను తర్వాత వీడియోలో చెప్తానండి. తర్వాత వీడియో కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ విధంగా అర్థమైందో లేదో కూడా కామెంట్ చేయండి. మీకు టేప్ కొలతలతో కావాలి అంటే కామెంట్ చేయండి. టేప్ కొలతలతో కూడా చాలా ఈజీగా ఉంటుంది మీకు అర్థమయ్యే విధంగా. ఓకేనండి. అవి రెండు కూడా షే హ్యాండ్స్ షేప్ పట్టీలు అనేటివి కూడా నేను పర్ఫెక్ట్గా వీడియో అనేది తీస్తాను. Thank you for watching అండి.